గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
మనతో ఉన్న స్పెషల్ గెస్ట్ ఎవరనంటే దివ్య తేజ గారు ఉన్నారు. తను గురించి తెలియాలంటే అసలు తను ఒక హెచ్ఆర్ సాఫ్ట్వేర్కి
నందమూరి చందమామ కింద ఊపో, కన్నె పువ్వు చేతికిస్తే ఎంత కైకో. ఓణీలో సోని
అంటే ఆఫీస్ బ్యాలెన్స్ చేసుకుంటూ, ఇల్లు బ్యాలెన్స్ చేసుకుంటూ, ఒక సైడ్ ఇన్స్టాలో 3 lakhs to 4 lakhs దాకా ఫాలోవర్స్. అంత యాక్టివ్గా ఎలా?
ఇష్టం, ప్యాషన్. డాన్స్ అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం అనమాట.
నా పైట కొంగును మోయనా కురుల చిక్కును.
ఇంటర్వ్యూస్ మీరే తీసుకుంటూ ఉంటారు.
హ్మ్.
సో వచ్చే పర్సన్స్ ఎలా ఉంటారు, ఎలా ఇంటర్వ్యూ అటెండ్ చేసుకుంటారు?
ఇప్పుడు ఒక క్యాండిడేచర్ రాంగానే మనము సీరియస్‌గా వాళ్ళకి మనము రెస్పాండ్ అయ్యామనుకోండి, వాళ్ళు ప్రిపేర్ అయ్యి వచ్చింది మొత్తం మర్చిపోతారు.
మీ లైఫ్లో పెయిన్ఫుల్ మూమెంట్ ఏమైనా ఉందా?
ఫస్ట్ ఒకటి మిస్‌క్యారేజ్ అయింది.
ఓకే,
తర్వాత నాకు చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. ఆల్మోస్ట్ లైక్ ఒక 4 ఇయర్స్ వరకు నాకు కిడ్స్ లేరనమాట.
హ్యాపీ.
మా పాప పుట్టినప్పుడు.
Hello everyone, welcome to Manam TV. మనతో ఉన్న స్పెషల్ గెస్ట్ ఎవరనంటే దివ్య తేజ గారు ఉన్నారు. తను గురించి తెలియాలంటే అసలు తను ఒక హెచ్ఆర్ సాఫ్ట్వేర్కి, అండ్ ఇంకొకటి ఏంటంటే తన అంటే ల్యాక్స్ ఆఫ్ ఫాలోవర్స్ ఉన్నారు. తను ఎవరిని పట్టించుకోదు అండ్ మెసేజ్ చేస్తే కూడా ఇంకొకలా ఉంటుంది. సో మన ముందుకైతే వచ్చేసింది దివ్య తేజ గారు. సో హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్. బాగున్నాను. మీరెలా ఉన్నారు?
సూపర్. ఓకే, నాకు ఒకటి క్వశ్చన్ అడగాలనిపిస్తుంది. మీరు ఇంత ఇది అయిపోయి అక్కడ అంటే ఆఫీస్ బ్యాలెన్స్ చేసుకుంటూ, ఇల్లు బ్యాలెన్స్ చేసుకుంటూ, ఒక సైడ్ ఇన్స్టాలో 3 lakhs to 4 lakhs దాకా ఫాలోవర్స్, అంత యాక్టివ్గా ఎలా?
ఇష్టం, ప్యాషన్. డాన్స్ అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం అనమాట.
ఓకే
అందుకని దానికోసం నేను నా నా డేలో గానీ, నా వీకెండ్ షెడ్యూల్‌లో గానీ టైం తీసి నేను చేస్తాను.
ఓకే,
అందులోని ఇన్‌స్టాలో నన్ను చాలామంది ఎంకరేజ్ చేస్తూ వచ్చారు. సో, నాకనిపించింది ఎందుకు నా టాలెంట్‌ని నేను వేస్ట్ చేసుకోవాలి. I wanted to showcase it అని. అందుకని నేను దీనికోసం నేను స్పెషల్‌గా టైం తీసి మరీ డాన్స్ చేస్తాను.
నేను మీ ఇన్స్టా కన్నా ముందు టిక్టాక్ చూసా. టిక్టాక్లో 4.1 మిలియన్లో వ్యూస్, అసలు సబ్స్క్రైబర్స్ అంటున్నా, ఫాలోవర్స్ అసలు అంత అంటే అంత అట్రాక్ట్ అయ్యి ఎలా వస్తున్నారంటారు ఫాలోవర్స్?
హ్మ్. డాన్స్ అండి. డాన్స్ బాగా చేస్తాను కాబట్టి అట్రాక్ట్ అయ్యి వస్తున్నారు.
సింగిల్ టేక్లో అది ఎలా వచ్చినా పర్లే పోస్ట్ చేసేయడమే,
అంతే.
ఎవరి గురించి మనకు అనవసరం లేదు, మనం హ్యాపీగా ఉన్నామా లేదా, అంతేనా?
అంతే. అంతే.
ఓకే, అంటే మీ లైఫ్లో మీరు అనుకున్న అంటే ప్రతి ఒక్కరి లైఫ్లో ఎర్న్ మనీ కానీ సక్సెస్ కానీ సంథింగ్ అనుకుంటారు కదా, మీ లైఫ్లో మీరు ఏమనుకున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నా కెరియర్‌లో నేనేం చదవాలనుకున్నాను, నేనేం చేయాలనుకున్నాను అది నేను చేసేసాను. ఆల్రెడీ నేను సక్సీడ్ అయిపోయాను నా ఎడ్యుకేషన్‌లో, నా కెరియర్‌లో.
ఓకే. ఓకే.
సో, నాకంటూ ఇష్టం ఒకటుండింది. అది డాన్స్ చేయాలని. అది ఇప్పుడు ఇది కూడా నేను I mean Insta ద్వారా నేనది హ్యాపీగా ఉంటున్నానని నాకనిపించింది. ఆ డాన్స్ చేసుకుంటూ.
ఓకే.
ఇక్కడ కూడా నేను సక్సీడ్ అయ్యాననే అనిపిస్తుంది. Like 3,00,000 followers is not small thing.
అవును, చాలా అసలు ఇన్స్టాలో పెంచుకోవడం అంటే నిజంగా చాలా వేరే ప్లాట్ఫామ్స్లో ఈజీగా వచ్చేస్తారు ఫాలోవర్స్.
Yeah! అవును.
అవునా? ఇన్స్టాలో చాలా కష్టం.
ఇన్‌స్టాలో కష్టం. చాలా హార్డ్ వర్క్ చేయాలి.
అవును.
ఆ హార్డ్ వర్క్‌తో పాటు లక్ కూడా ఉండాలి.
అవును.
యాహ్! బట్ నాకు లక్ చాలా స్లోగా వచ్చింది. ఇంకా పూర్తిగా కూడా రాలేదు. But okay.
ఇప్పటికైతే ఓకే.
యాహ్!
మీ ఇన్స్టా పేజ్ మీకోసం, మీ ఎంజాయ్మెంట్ కోసం స్టార్ట్ చేస్తారా, లేదంటే ఫాలోవర్స్ కోసమా, లేదంటే ఫేమ్ కోసమా?
ఫ్రాంక్‌గా మాట్లాడాలి అంటే నాకు డాన్స్ అంటే ఇష్టము. ఇంకోటేంటంటే నేను జాబ్ చేస్తాను కదా! సో, నాకు ఇదొక స్ట్రెస్ లెవెల్ అండి. స్ట్రెస్ బస్టర్ అంటారు కదా! ఆ కైండ్ ఆఫ్ థింగ్ అనమాట. సో, నేను డాన్స్ చేసినప్పుడు నేను చాలా రిలాక్స్‌డ్‌గా ఫీల్ అవుతాను. Because it's నా ఇష్టం.
okay.
నా నా వీకెండ్‌లో జరిగే నేను మొత్తం వీక్ మొత్తం జాబ్ చేస్తాను. నాకు చాలా వర్క్ గానీ, ఇంట్లో ప్రెషర్స్ గానీ అన్నీ ఉంటాయి కదా! సో, ఎప్పుడైనా నేను నాకిష్టమైన డాన్స్ చేసినప్పుడు నేను చాలా రిలాక్స్‌డ్‌గా ఫీల్ అవుతాను. సో, అది నాకొక స్ట్రెస్ బస్టర్ అనమాట. అందుకని నేను ఇది చూజ్ చేసుకున్నాను.
ఓకే. మీరు లవ్ మ్యారేజా, అరేంజ్ మ్యారేజా?
అరేంజ్ మ్యారేజ్ అండి.
Pure arrange marriage.
Pure arrange marriage.
Okay. అంటే ఫస్ట్ పెళ్లి చూపులు ఎలా అయ్యాయి మీకు?
నార్మల్‌గానే అందరికి ఎలాగవుతే నాకు అలాగే అయ్యాయి.
ఏమన్నా మాట్లాడారా అప్పుడు?
అప్పట్లో యాహ్! మాట్లాడాము. మాట్లాడినప్పుడు ఫస్ట్ మా హస్బెండ్ అడిగిన క్వెషన్ ఏంటంటే, "ఏంటి నీ ఫ్యూచర్ గోల్స్?" అని అడిగారు.
వావ్.
అడిగితే నేను చెప్పాను. నాకు జాబ్ చేయాలనుంది. లైక్ నాకు ఇంట్లోనే ఉండాలని లేదు. నేను జాబ్ చేసుకోవాలనుకుంటున్నాను అంటే, మా హస్బెండ్ అన్నారు, "సో, నాకది అభ్యంతరం ఏం లేదు. నువ్వెలా ఉండాలనుకుంటే అలా ఉండొచ్చు" అని చెప్పారు. సో, అంత పాజిటివిటీ ఇచ్చే మనిషి దొరికినప్పుడు నో చెప్పడానికి రీజన్స్ ఏమి ఉండవు కదా!
ఓకే.
సో, అలా.
ఓకే. మ్యారేజ్ అయ్యి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
ఇప్పటికి 10 ఇయర్స్.
10 years.
హ్మ్.
ఓకే. ఒక పాప.
ఒక పాప.
పాప మీ రీల్స్ కూడా అసలు మీతో కనెక్ట్ అయిపోతుంది మీ యాక్టివ్నెస్కి.
యాహ్! అంటే పాపకి నాకు ర్యాపో చాలా బావుంటుంది. అంటే మా ఇద్దరికి ఆ క్లోజ్‌నెస్ ఉంటుందనమాట. ఏదన్నా కొంచెం ఇంట్లో కూడా మేము అలాగే ఉంటాము. లైక్ మేమిద్దరం బాగా హ్యాంగ్ ఔట్ అవుతాం బయటికి. లైక్ ఏదన్నా మాకేదన్నా బయటికెళ్ళి తినాలనిపించినా, మాకేదన్నా మూవీకెళ్ళాలనిపించినా మేమిద్దరం అలా ఎంజాయ్ చేస్తాము.
ఓకే. మొత్తానికైతే మంచిగా హ్యాపీగా లీడ్ చేస్తున్న ఫ్యామిలీ అంటారు చిన్నగా.
హ్మ్. యాహ్! యాహ్! అవును.
ఓకే. మీ సాఫ్ట్వేర్ ఫీల్డ్లో మీరు ఒక హెచ్ఆర్ అంటే ఇంటర్వ్యూస్ మీరే తీసుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో వచ్చే పర్సన్స్ ఎలా ఉంటారు, ఎలా ఇంటర్వ్యూ అటెండ్ చేసుకుంటారు?
ఒక్కొక్క పర్సన్‌కి ఒక్కొక్కలా ఉంటుంది. బట్ అంత టఫ్‌గా అయితే ఏమి ఉండరు జనాలు. అంటే అంత టఫ్
ఆడుతూ పాడుతూ వచ్చేస్తారేమో.
ఇప్పుడు మనము సపోజ్ ఇప్పుడు ఒక క్యాండిడేచర్ రాంగానే మనము సీరియస్‌గా వాళ్ళకి మనము రెస్పాండ్ అయ్యామనుకోండి, వాళ్ళు ప్రిపేర్ అయ్యి వచ్చింది మొత్తం మర్చిపోతారు. Seriously, I have seen many people అలాగా.
ఓకే.
ఎలా ఉండాలంటే మనము ఆ ప్లెజెంట్ welcome ఇచ్చామనుకోండి వాళ్ళకి, వాళ్ళు అంతే ప్లెజెంట్‌గా మనకి వాళ్ళు పర్ఫార్మ్ చేస్తారు. మనం అడిగిన క్వెషన్స్‌కి ఆన్సర్ చేయగలుగుతారు. లేకపోతే ఒకేసారి వాళ్ళు రాంగానే "Come, sit down, tell me about yourself" అంటే వాళ్ళకి ఏంటంటే మొత్తం డీమోటివేట్ అయిపోతారు.
అవును.
ఏంటి ఇంత స్ట్రిక్ట్‌గా ఉన్నారు, ఏం మాట్లాడాలి అని కూడా ఉండదు. I mean నేను అబ్జర్వ్ చేసిందనమాట. సో, నాకు తెలిసి ఒక మంచి స్మైల్ ఎదుటి వాళ్ళకి మంచి ఎంకరేజ్‌మెంట్ ఇస్తదని నా ఫీలింగ్.
ఓకే. అవును. నిజంగానే. కొందరు టెన్షన్‌తో వస్తారు.
హ్మ్.
వాళ్ళు ఎన్నో అంటే అందరూ ఒకటేలాగా ఉండరు కదా! ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకొని వస్తదా రాదా జాబ్, వస్తదా రాదా అనే టెన్షన్‌తో వచ్చేస్తుంటారు. అలాంటి వాళ్ళకి ఇంకా ఎట్లా హ్యాండిల్ చేయడం? అంటే అలాంటి వాళ్ళని చూస్తే ఏమనిపిస్తుంది మీకు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను వాళ్ళని కూల్ డౌన్ చేస్తాను. ఫస్ట్ రాంగానే కూర్చొని "Do you want to have water? Feel comfortable, then we'll talk" అంటాను. ఎప్పుడైతే వాళ్ళ ఫేస్‌లో ఆ టెన్షన్ కనిపించి వాళ్ళు కంఫర్టబుల్‌గా కూర్చుంటారో అప్పుడే నేను స్టార్ట్ చేస్తాను. అంతవరకు నేను స్టార్ట్ చేయను.
Okay.
I will not.
Okay.
ఎప్పుడైతే వాళ్ళు కంఫర్టబుల్‌గా కూర్చొని ప్లెజెంట్‌గా మనకు తెలిసిపోద్ది కదా! వాళ్ళు టెన్షన్ పడుతున్నారో లేకపోతే కూల్‌గా ఉన్నారా అనేసి. వాళ్ళు ఎప్పుడైతే సెటిల్ డౌన్ అవుతారో నేను అప్పుడే క్వెషన్స్ అడుగుతాను. అంతవరకు నేను అసల వాళ్ళని డిస్టర్బ్ కూడా చేయను. I make sure that they feel comfortable first.
Okay. ఇప్పుడు హెచ్ఆర్ అంటే బెస్ట్ అంటే బెస్ట్ సాలరీ ఉంటది మీకు.
హ్మ్.
అవునా?
హ్మ్.
ఇప్పుడు మీ ఎక్స్‌పీరియన్స్ ఎంత దీనిలో?
ఆల్మోస్ట్ 11 ఇయర్స్ నుంచి నేను ఈ ఫీల్డ్‌లో ఉన్నాను.
11 ఇయర్స్ నుంచి.
హ్మ్.
ఓకే. ఇప్పుడు సాఫ్ట్‌వేర్ అనగానే బయట ఒక టాక్ ఉంటది. ఎలా అంటే సాఫ్ట్‌వేర్ అమ్మాయిలు, అబ్బాయిలు దేనికైనా అలవాటు పడిపోతారు.
హ్మ్.
వాళ్ళు దేనికైనా ముందుంటారు అని. నెగెటివ్‌గా టాక్ ఉంటది కొంతవరకి. మరి ఒపీనియన్ ఏంటంటారు?
నేను కూడా పబ్స్‌కెళ్తాను. నేను కూడా పార్టీస్‌కెళ్తాను. But it doesn't mean that మనం పబ్స్‌కి, పార్టీలకి వెళ్ళినంత మాత్రాన మనము స్మోక్ చేయాలి, మనము బూజ్ చేయాలి, మనం కూడా చాలా సోషల్‌గా ఉండాలి అట్లా ఏం లేదు. It's up to us. మనకంటూ కొన్ని రూల్స్ ఉంటాయి. ఇప్పుడు మన లైఫ్‌ని మనం డిజైన్ చేసుకుంటాము. మనం కొన్ని రూల్స్ పెట్టుకుంటాం మనకి మనము. సో, నాకు కొన్ని ప్రిన్సిపల్స్ ఉంటాయి. అవి దాటి నేను బయటికెళ్ళను. So, I enjoy everything.
okay.
I enjoy with my colleagues. I enjoy going to parties అన్నీ చేస్తాను. బట్ నాకంటూ కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. నేను వాటికే స్టిక్ అయి ఉంటాను.
ఓకే. అంటే మీ పేజ్ ఇంత అయ్యింది అండ్ ప్లస్ మీరు డాన్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఫ్యామిలీస్‌లో గానీ, ఫ్రెండ్స్‌లో గానీ, కమెంట్స్‌లో గానీ కొన్ని రూమర్స్ ఉంటాయి.
హ్మ్.
ఎలాంటివంటే మీరు అంటే మీ భర్త ఏమన్నారా మీకు?
హ్మ్.
మీ సార్ ఏమన్నారా? ఎవరు పట్టించుకోరా? అంటే మీరే లీడ్ చేస్తున్నారా ఇంట్లో?
హ్మ్.
అని అంటారు.
హ్మ్.
వాళ్ళకేం చెప్తారు సమాధానం?
ఒకటే చెప్తానండి. ఏంటంటే ఏ ఇంట్లోనన్నా లేడీస్‌కి సపోర్ట్ వస్తుంది అంటే వాళ్ళు సపోర్ట్ అనుకోరు. మేమేదో మా హస్బెండ్స్‌ని రూల్ చేస్తాము, మేము చెప్తే వాళ్ళు వింటారు అని వాళ్ళకొక ఒపీనియన్ ఉంటది. అది కాదు.
ఒక లేడీ బయటకొచ్చి ఇలా పబ్లిక్‌లో రీల్స్ చేయగలుగుతుంది అంటే ఇంట్లో సపోర్ట్ ఉంటేనే చేస్తారండి. లేకపోతే చేయలేరు. ఎందుకంటే ఇప్పుడు మేము లోపల హ్యాపీగా ఉంటేనే కదా బయట కూడా మేము చేసే దాంట్లో హ్యాపీగా ఉంటాము.
అవును.
సో, మాకు ఇంట్లో సపోర్ట్ దొరుకుతుంది. మా డ్రీమ్స్‌కి వాళ్ళు ఒక ఫ్రీడమ్ ఇచ్చి మమ్మల్ని ఫ్లై అవ్వమంటున్నారు. సో, మేము అదే చేస్తున్నాం. బట్ జనాలు రకరకాలుగా అనుకుంటారు. అవన్నీ పట్టించుకుంటే మనం మన లైఫ్‌లో హ్యాపీగా ఉండలేము. సో, నేనైతే నెగటివిటీని అస్సలు పట్టించుకోను.
ఓకే. అండ్ మీ కామెంట్స్ కూడా చూసుకుంటే ఒక్కటి కూడా నెగిటివ్ లేదు, అన్ని పాజిటివ్ ఉన్నాయి. మిగతా దాంట్లో కామెంట్స్ ఆఫే ఉంది. ఎందుకని?
ఎంత పాజిటివిటీ వచ్చినా కూడా ఎక్కడో ఒక 10% అయినా నెగటివిటీ వస్తది. ఆ ఒక్క నెగటివిటీ చూస్తే మనకు మనమే ఏమనుకుంటామంటే ఏంటి వీళ్ళు మనల్ని ఇలా అన్నారు, నిజంగానే మనం ఇలా చేస్తున్నామని ఒక 1 మినిట్ మనకు ఒక నెగెటివ్ ఇంపాక్ట్ వస్తది. అది నాకు ఇష్టం లేదు. అండ్ నాకు ఎవరితోనూ అనిపించుకోవాల్సిన అవసరం కూడా లేదు. Because నేనేంటో తెలియని మనుషులు నాకు ఒక కమెంట్ పెడితే దాని గురించి మళ్ళీ నేను ఆలోచించి నా బ్రెయిన్ని పాడు చేసుకుని ఇదంతా స్ట్రెస్ ఫీలింగ్ కదా, నాకు అది ఇష్టం లేదు.
అవును.
అందుకని నేను కామెంట్ ఆఫ్ చేసుకుంటాను.
ఓకే. అండ్ మీకు ఇంత ఫాలోవర్స్ ఉన్నా కూడా ప్రమోషన్స్ మీకు చాలా వస్తున్నాయి, బట్ మీరు కొన్ని చూస్ చేసుకునే చేస్తున్నారు, కొన్ని రిజెక్ట్ చేస్తున్నారు. కారణం ఏంటి?
అంటే నా ఫ్లెక్సిబిలిటీ కూడా నేను చూసుకుంటాను. నేను వర్క్ చేస్తాను కాబట్టి నాకు అన్ని ప్రమోషన్స్ యాక్సెప్ట్ చేయడానికి నాకు అవ్వదు. సో, నేను టైం తీసి నేను చేయగలగను అనుకునేవి మాత్రమే నేను తీసుకుంటాను. లేకపోతే నేను చేయను. అండ్ చూజీ కూడా ఉంటాయి నాకు. నేను ఏదైనా చేసేది ఒకసారి వెరిఫై చేసుకుని చేస్తాను. సో, దానికి కూడా నెగిటివిటీ వస్తూ ఉంటుంది. But still I can't help.
Okay. ఈ డాన్సింగ్ అనేది ఎలా అంటే మీరు నేర్చుకున్నారా? జస్ట్ ఏదో పాట పెట్టుకొని స్టెప్పులు నేర్చుకొని అలా డాన్స్ అనేది ఇష్టం అని అయిపోయిందా?
నేర్చుకోలేదు. చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం అనమాట. కాలేజ్ డేస్‌లో, స్కూల్ డేస్‌లో స్కూల్‌లో ఏదైనా యాన్యువల్ డే ఫంక్షన్ గానీ, కల్చరల్ ఈవెంట్ గానీ జరుగుతుందంటే I used to be first.
<laughs> Okay.
I used to be first. ఇప్పటికి కూడా టాక్ ఉంది. ఈవెన్ ఇప్పుడు నేను చేసే ఆఫీసెస్‌లో వాటిలో కూడా మేము ఫ్లాష్ మాబ్స్ చేస్తాము. అన్నిట్లో I will be ready. <chuckles> So, dance అంటే చాలా ఇష్టం.
<laughs> okay. స్టూడెంట్స్ కన్నా ముందు హెచ్ఆర్ఏ ఉంటది అయితే.
యాహ్!
<laughs>
బట్ మేముంటేనే కదా వాళ్ళొస్తారు.
ఓకే.
మేము వాళ్ళని ఎంకరేజ్ చేస్తేనే వాళ్ళు కూడా బయటకొస్తారు. లేకపోతే టాలెంట్ అలాగే ఉండిపోతది.
అవును, ఎందుకు చేయాలి ఇక్కడ అవసరమా?
వాళ్ళని మేము ఎందుకు చేయాలి? ఏమనుకుంటారో? మా మేనేజర్ ఏమనుకుంటారో అనుకుంటారు. బట్ అట్లా ఏం ఉండదు. We having fun time అంతే. నేను నా 3 ప్రీవియస్ కంపెనీస్‌లో నేను ఫ్లాష్ మాబ్ చేశాను.
మీ లైఫ్ జర్నీలో మ్యారేజ్ అయినాక ఇప్పటిదాకా ఏ గొడవలు జరగలేదా మీ రిలేషన్లో?
అస్సల.
యాహ్! జరగలేదా అంటే అసలు జరగకుండా ఉండవని నేను చెప్పను. స్మాల్ స్మాల్ థింగ్స్ డెఫినెట్‌లీ ఇంట్లో ఉండగా ఒకళ్ళ అభిప్రాయాలు ఇంకొక అభిప్రాయాలు మ్యాచ్ కావు. స్టార్టింగ్‌లో మేము చాలా స్ట్రగుల్ చేసాం ఇద్దరము. Because తన కొన్ని హ్యాబిట్స్ నాకు నచ్చక, నావి తనకు కొన్ని నచ్చక మేము బాగా స్ట్రగుల్ చేసాం. కొంచెం గొడవ పడిన డేస్ కూడా ఉన్నాయి. బట్ అండర్‌స్టాండింగ్ కూడా అంతే చేసుకున్నాం. ఇప్పుడు మాకు ఇద్దరికీ అంత గొడవలేం రావు. సపోజ్ ఇప్పుడు నాకు తనలో ఏదైనా నచ్చలేదనుకోండి, నేను తన దగ్గర కూర్చొని నేను తనకి క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. నువ్వు ఇలా చేస్తున్నావు, నాకు ఇలా నచ్చలేదు, దీనివల్ల నాకు ఇంపాక్ట్ పడుతుంది. Why don't you think? ఒకసారి అందుకు ఆలోచించుకోకూడదు అని నేను చెప్తాను. మా హస్బెండ్ కూడా నాకు అలాగే చెప్తారు. నేను ఇలా రీల్స్ చేసినప్పుడు కూడా స్టార్టింగ్‌లో మా హస్బెండ్ నో చెప్పారు. ఫ్రాంక్‌గా చెప్పాలంటే నో చెప్పారు. నో చెప్తే వాళ్ళ ఫ్రెండ్ ఎవరో అడిగారంట. అప్పుడు మీరు కమెంట్ ఎందుకు ఆఫ్ చేస్తున్నారు అని మీరు అడిగారు కదా! దానికి నేను ఇది కూడా చెప్తాను. లైక్ యూట్యూబ్‌లో కొన్ని రోజులు నేను పెట్టాను. చాలా వ్యూస్ చాలా ఎక్కువ వెళ్ళాయన్నమాట. నాకు 1,000,000 వ్యూస్ అలా వెళ్ళాయి యూట్యూబ్‌లో కొన్ని సాంగ్స్. అయితే ఎవరో మా ఫ్యామిలీ గురించి కమెంట్ చేశారంట. అది నేను చూసుకోలేదు. నేను సాధారణంగా ఒకసారి వీడియో పోస్ట్ చేశాక లైక్స్, వ్యూస్ ఎప్పుడో తర్వాత ఎప్పుడో చూసుకుంటాను. నేను కమెంట్స్ అయితే అంత పర్టిక్యులర్‌గా చదవను. అయితే ఎవరో మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ తనని అడిగారంట. ఎందుకు ఇలాగా వీడియోస్ చేసి ఫ్యామిలీ ఏం చేయని వాటికి అనిపించుకోవడం ఎందుకు, అవసరమా అనేసి అన్నారంట. సో మా హస్బెండ్ మా ఇంటికొచ్చి నాకు చెప్పారు.
ఓకే.
దివ్య ఇలా ఎవరో మాట్లాడారంట ఎందుకు అంటే, అప్పుడు ఈ యూట్యూబ్‌లో కమెంట్ మనం రిస్ట్రిక్ట్ చేసుకోవచ్చని నాకు తెలీదు. నేను పోస్ట్ చేసినప్పుడు కమెంట్ రిస్ట్రిక్ట్ చేసుకోవచ్చని నాకు తెలీదనమాట. సో అప్పుడు మా హస్బెండ్ ఏమన్నారంటే, యూట్యూబ్ వద్దులే, వదిలేసేయి, ఇంకా ఇన్‌స్టాగ్రామ్ చేసుకుంటున్నావు కదా! ఇన్‌స్టాగ్రామ్ ఒకటే చేసుకో అని చెప్పి చెప్పారనమాట. సో తర్వాత నేను మళ్ళీ ఒకసారి యూట్యూబ్‌లో పోస్ట్ చేశాను. తను చెప్పాక కూడా నేను పోస్ట్ చేసుకున్నా. అయితే అప్పుడు నేను కమెంట్ రిస్ట్రిక్ట్ చేసుకున్నాను అనమాట. అయితే అప్పుడు మళ్ళీ మా హస్బెండ్ వచ్చి నన్ను అడిగారు. మళ్ళీ యూట్యూబ్‌లో నువ్వు వీడియోస్ పెడుతున్నావు, ఎందుకు పెడుతున్నావు, వద్దని చెప్పాను కదా అనేసి అంటే I explained him. ఎవరికో నేను ఎందుకు భయపడాలి, నేను తప్పు చేయట్లేదు కదా, నువ్వు నా వీడియోస్ చూసావు కదా, నేను తప్పు చేయట్లేదు.
ఓకే.
ఇంక్లూడింగ్ your family members నన్ను ఫాలో అవుతున్నారు. లైక్ మా తోటికోడళ్ళు, మా బావగారు వాళ్ళు కూడా నన్ను ఫాలో అవుతారు. సో నేను అన్నా, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా నన్ను ఫాలో అవుతున్నారు అంటే నేను తప్పు చేస్తే తప్పని చెప్తారు కదా, తప్పు చెప్పలేదు అంటే నేను కరెక్ట్ చేసినట్టే కదా, వాళ్ళు ఏం అనలేదు అంటే అప్పుడు మా హస్బెండ్కి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. సో ఎవరి కోసమో నేను భయపడాల్సిన అవసరం లేదు, నాకు ఇష్టం ఉంది, నా డాన్స్ చాలామంది ఇష్టపడుతున్నారు, కొంతమందికి అది నెగిటివ్గా అనిపించవచ్చు, కొంతమందికి అది పాజిటివ్. ఎంతోమంది లేడీస్ నాకు ఇన్బాక్స్లో రిప్లై చేస్తారండి. ఏమని తెలుసా, మీరు చాలా డేర్గా వచ్చి చేస్తున్నారు, మాకు కూడా చేయాలనిపిస్తుంది కానీ మాకు ఆ ధైర్యం లేదు, మీరు మీ లైఫ్ని చాలా ఎంజాయ్ చేస్తున్నారు, మీరు మీకున్న టైంని మీకు నచ్చిన ప్యాషన్ని మీరు ఎక్స్పోజ్ చేస్తున్నారు అని చెప్పి చక్కగా చెప్తారు.
అది నాకు మంచి ఎంకరేజ్‌మెంట్ వస్తుంది. ఎంతోమంది అబ్బాయిలు కూడా, చాలామంది పిల్లలు కూడా, "అక్క మీరు డాన్స్ బాగా చేస్తున్నారు అక్క. మీ నెగెటివ్ కమెంట్స్ పట్టించుకోకండి." అలా చాలా కమెంట్స్ వస్తాయి నాకు.
ఓకే.
సో, అంతమంది ఎంకరేజ్ చేస్తున్నప్పుడు ఎవడో ఒక్కడు అన్నాడని చెప్పి నేను ఎందుకు డిగ్రేడ్ అవ్వాలి అని నేను మా హస్బెండ్‌కి ఎక్స్‌ప్లెయిన్ చేశాననమాట. సో, అప్పటినుంచి మళ్ళీ మా హస్బెండ్ ఇప్పటిదాకా ఎప్పుడు నన్ను ఏమనలేదు. He'll understand.
okay.
నేను చెప్పాను తనకి. నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. నా ఇష్టాన్ని ఇప్పుడు నువ్వు చెప్పావని సరే, సరే నేను చేస్తాను. బట్ I'm inside నేను హ్యాపీ కాదు.
అవును.
నువ్వు చెప్పావని చెప్పి నీకు నేను రెస్పెక్ట్ ఇచ్చి ఒబే చేస్తాను. బట్ నేను ఇన్‌సైడ్ హ్యాపీ కాదు. నాకు చేయాలనిపించింది నేను చేయలేకుండా నన్ను నేను కిల్ చేసుకుంటున్నాను లోపల. అది నాకు ఇష్టం లేదు. I wanted to be happy. హ్యాపీగా ఉండాలంటే నేను బయట హ్యాపీగా ఉంటేనే, ఇన్నర్‌గా హ్యాపీగా ఉంటేనే నేను ఫ్యామిలీని బాగా చూసుకోగలుగుతాను. ఒకసారి నువ్వు థింక్ చేయి అని చెప్పి నేను చెప్పాను. Then he understood.
బేసిక్‌గా మీరు మ్యారేజ్ అయినాక కొన్ని మంత్స్ పట్టిందా? ఇయర్స్ పట్టిందా అండర్‌స్టాండింగ్ అనేది రావడానికి?
ఫస్ట్ 2 ఇయర్స్ చాలా స్ట్రగుల్ అయ్యాం.
ఓమో!
చాలా స్ట్రగుల్ అయ్యాము. ఎందుకంటే ఇద్దరము వర్కింగ్. సో, వర్క్ దగ్గర గానీ అన్నీ అన్నమాట. షేర్ చేసుకోవట్లేదని ఇలాంటి చాలా ఉంటాయి కదా స్టార్టింగ్‌లో. Because that person is new to me. నేను మా ఇంట్లో ఒకలాగా పెరిగి వస్తాను.
అవును.
That person is new to me. Like కొన్ని కొన్ని ఉంటాయి కదా! సో, అలాంటివి మాకు టైం పట్టింది అడ్జస్ట్ అవ్వడానికి. But now we are happy.
Okay. ఇప్పుడు మొత్తానికి ఫ్రీడమ్ అయితే.
Yeah!
Okay. Next మీ ప్లాన్స్ ఏంటి? అంటే లైఫ్ గోల్స్ ఏమన్నా ఉన్నాయా? ఇప్పుడు సెటిల్డ్ జస్ట్ ఇట్లా వెళ్ళడమే అంతేనా?
అంతే. ఏం గోల్స్ లేవు. వచ్చింది అలా చేసుకుంటూ వెళ్ళిపోవడమే.
ఆల్రెడీ సక్సీడ్, సెటిల్డ్ ఇంకేముంటాయి?
అంతే. అంతే.
ఓకే. ఇప్పుడు కాలంలో అమ్మాయిలు ఎలా ఉన్నారు? అంటే మీరు ఆల్రెడీ సాఫ్ట్‌వేర్ హెచ్ఆర్. ఎలా ఉన్నారు? ఎలా
ఫ్రాంక్‌గా అయితే కమెంట్ చేయాలని నేను అనుకోవట్లేదు వాళ్ళ గురించి.
జెన్యూన్‌గా చెప్పండి. అందరు అలా ఉంటారని అనట్లేదు కదా!
సీ, నెగటివిటీ అయితే నేను మాట్లాడదలుచుకోలేదు. పాజిటివ్ అయితే యెస్. ఇప్పుడు నేను చూస్తున్న అమ్మాయిలు చాలా స్ట్రాంగ్‌గా ఉంటున్నారు. ఎంత స్ట్రాంగ్ అంటే ఎడ్యుకేషన్‌లోనే గానీ, ఏదైనా సొసైటీని ఫేస్ చేయడంలో గానీ చాలా చాలా స్ట్రాంగ్‌గా ఉంటున్నారు. Yes, there are some కొన్ని కొన్ని వాటిల్లో రాంగ్ స్టెప్స్ కూడా చేస్తున్నారు. సో, అలాంటివి చూసుకొని ప్రాపర్‌గా ఉంటే బావుంటుందని నా ఫీలింగ్.
<chuckles> ఓకే. రాంగ్ స్టెప్స్ అంటే?
రాంగ్ స్టెప్స్ అంటే ఏముంటాయి? I don't want to talk.
<laughs>
I don't want to talk on them seriously.
Okay. మీరు మీ లైఫ్‌లో మీ ఎడ్యుకేషన్ చదువుతున్నప్పుడు మీరు అనుకున్న గోల్ ఏంటి?
నేను గోల్ అంటే పలానా అది ఇది ఏమి అనుకోలేదు. ఏదో చదువుకున్నామా, ఏదో జాబ్ చేసామా అంతవరకే.
ఏదో జాబ్ చేసేద్దామా అని ఇంకా.
అంటే ఒకసారి జాబ్ జాయిన్ అయ్యాక ఆ ఎంకరేజ్‌మెంట్ వచ్చింది.
హ్మ్.
యెస్. మనం కూడా చేయాలి. ఇంకా ఏదో చేయాలి. ఇంకా ఏదో చేయాలి. అంతే.
ఓకే.
అప్పుడు మాత్రం చాలా కూల్ ఉండేదాన్ని. ఏదో చదువుకున్నానా, ఆ ఉద్యోగం వస్తే చేద్దాం.
<laughs> బాగుంది ఆ ఫీల్.
<laughs> ఆ ఫీలింగ్ అలాగే ఉండేది.
ఓకే. మ్యారేజ్ కాకముందే జాబ్ పర్సనా?
లేదు. కరెక్ట్‌గా మ్యారేజ్ అయ్యాకే జాబ్ వచ్చింది. మ్యారేజ్ అయిన 2 మంత్స్‌కే జాబ్ వచ్చింది.
ఓకే. అప్పుడు మీ వారు?
అప్పుడు తను కూడా జాబ్ చేస్తున్నారు.
తను ఆల్రెడీ జాబ్ పర్సన్ ఏమో.
హ్మ్.
అంటే పెళ్లి చేయకపోతుండే కదా జాబ్ లేకపోతే.
<laughs> అంతే కదా!
అంతేనా? ఓకే. ఎట్లా మీ రిలేటివ్స్ నుంచి వచ్చిందా మ్యాచ్?
లేదు. లేదు. బయట నుంచే.
బయట నుంచి. ఎక్కడి నుంచి ఎవరో పట్టుకొచ్చినట్టు అయితే లక్కీ పర్సన్ని.
అబ్బా!
లక్కీ కాదంట.
తను లక్కీ కాదు. నేను లక్కీ అని చెప్తాను. అంత అండర్‌స్టాండింగ్ చేసుకునే వాళ్ళు దొరకడం.
ఓకే. చెప్పండి ఇప్పుడు మీ హస్బెండ్ గురించి చెప్పండి.
చాలా అండర్‌స్టాండింగ్‌గా ఉంటారు. అండ్ యాహ్! మమ్మల్ని కూడా చూసుకుంటారు. అంతే, దీనికంటే ఏముంటది?
<laughs> రెండు మాటలు. ఓకే.
ఇవి రెండే కదా ఎవరికైనా కావాలి.
నిజంగానే. అంటే 2 ఇయర్స్లో మీరు బాగా ఫేస్ చేసిన ప్రాబ్లం ఏమైనా ఉందా?
అప్స్, డౌన్స్ ఉంటాయి కదా! ఒకసారి తనకి జాబ్ లేకపోవడం, నాకు జాబ్ లేకపోవడం. There are some situations.
Okay.
But మేమిప్పుడు ఓకే.
ఓకే. మీ లైఫ్లో పెయిన్ఫుల్ మూమెంట్ ఏమైనా ఉందా?
పెయిన్‌ఫుల్ మూమెంట్స్ అయితే ఏమంత లేవు.
మర్చిపోయి ఉంటారు ఇప్పుడు ఎంజాయ్ ఉన్నారు కాబట్టి.
అలా ఏం లేదు. పెయిన్‌ఫుల్‌గా అయితే ఏం లేవు.
ఓకే. హ్యాపీ?
మా పాప పుట్టినప్పుడు నాకు ఫస్ట్ ఒకటి మిస్‌క్యారేజ్ అయింది.
ఓకే.
తర్వాత నాకు చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. ఆల్మోస్ట్ లైక్ ఒక 4 ఇయర్స్ వరకు నాకు కిడ్స్ లేరనమాట. లైక్ ఎక్కడికన్నా వెళ్తున్నా చాలామంది అడిగేవారు, మ్యారేజ్ ఎన్ని రోజులయింది, కిడ్స్ లేరు అని. బట్ ఈ విషయంలో నేను చాలా లక్కీ ఏంటంటే నా హస్బెండ్ గానీ, నా ఏమంటారు, మా అత్తయ్య, మావయ్య వాళ్ళు గానీ అస్సల నన్ను ఫోర్స్ చేయలేదు. ఒక్కటే చెప్పేవారు నాకు, మేమంటే నువ్వు ఫీల్ అవ్వాలి.
అవును.
ఎవరో అన్నారని నువ్వు అసలు ఫీల్ అవ్వకు. ఇది మనకెప్పుడు రావాలంటే అప్పుడే వస్తుంది. సో, నువ్వు అస్సల హార్ట్‌కి తీసుకోకు అనేసి మా అత్తయ్య, మామయ్య గానీ, మా హస్బెండ్ గానీ బాగా సపోర్ట్ చేసేవారు.
ఓకే.
సో, ఆ విషయంలో నేను చాలా లక్కీ అనమాట. సో, ఇప్పటికీ నేను అది చాలా ఫీల్ అవుతాను.
మీ పేరెంట్స్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
మా పేరెంట్స్ అంటే యాహ్! మా పేరెంట్స్ ఎలా చెప్పాలి? లైక్ మా మదర్ గాని, మా ఫాదర్ గాని చాలా కష్టపడ్డారు. లైక్ మమ్మల్ని ఇంతవరకు తీసుకురావడానికి. So, we really thankful for them.
Okay. మీరు ఒకరేనా ఇంట్లో?
నాకొక తమ్ముడున్నాడు.
మ్యారీడ్?
మ్యారీడ్ కాదు. He is unmarried.
మీ దానిలోనే జాబ్ ఇచ్చారా ఏంటి?
అహా! లేదు లేదు లేదు. తను మార్కెటింగ్ దాంట్లో ఉంటది.
<laughs> ఓకే. మీకు అంటే జాబ్ కోసం ఇంటర్వ్యూకి వచ్చే పర్సన్స్ని ఎలాంటి క్వశ్చన్స్ ఇస్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ క్వాలిఫికేషన్ గురించి కానీ, వాళ్ళ ఎక్స్‌పీరియన్స్ గురించి గానీ, వాటి గురించి అడుగుతాను.
దాని తర్వాత ఇంకా మన ప్రొఫైల్‌కి సంబంధించిన క్వెషన్స్ గానీ అవన్నీ.
ఓకే. ఎవరైనా రిజెక్ట్ అవుతారా?
అవుతారు. డెఫినిట్‌గా అవుతారు.
డైలీ అవుతుంటారు కదా!
అందరూ కరెక్ట్‌గా ఉండాలని ఉండదు కదా! అంటే మనకి ఇంత క్వాలిఫికేషన్స్ ఉంటాయి.
అవును.
మనకి పాలిసీస్ ఉంటాయి. వీటిని బట్టి మనము వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటాం కదా! It's not only my decision, right? ఇంకా ఉంటారు కదా!
అవును.
ప్యానెల్ ఉంటారు. ఆ ప్యానెల్ చెక్ చేసుకోవాలి. టెక్నికల్ స్కిల్స్ ఉంటాయి. అన్నీ చెక్ చేసుకోవాలి కదా! వాళ్ళయి వాళ్ళకి.
మీకు వచ్చే కమెంట్స్లలో ఇప్పటిదాకా ఒక నెగిటివ్ కూడా రాలేదా? అంటే 3 lakhs plus followers దాకా వచ్చి
వచ్చాయి. వచ్చాయి. నెగెటివ్స్ ఎందుకు రావు? చాలా వస్తాయి. ఫస్ట్ బాడీ షేమింగ్ వస్తది. బాడీ షేమింగ్ వస్తది. నాకు ఇప్పుడు కొంచెం క్వెషన్ అడగాలని వాళ్ళకి నాకు చాలా ఎప్పటి నుంచో ఉంది ఈ question. So, I got an opportunity to ask. అసలు పెళ్ళయ్యి ఒక పాప ఉండి, ఒక జాబ్ చేసుకుంటూ ఇంకా మేము మెయింటైన్ చేయాలి అంటే మాకు ఆ టైం ఎక్కడ దొరుకుతుంది? అసలు మా ఇంట్లో వాళ్ళకి లేని ప్రాబ్లమ్ జనాలకేంటో నాకైతే అర్థం కాదు. లైక్ నేను లావుగా ఉంటే లేకపోతే నేను ఏదైనా ఇదిగా ఉంటే నా ఫ్యామిలీకి లేదా నా హస్బెండ్‌కి ప్రాబ్లమ్ రావాలి. జనాలకి ఎందుకో నాకు అర్థం కాదు.
<laughs>
They comment it. Body shaming చేస్తారు. నేను అసలు పట్టించుకోను అది. ఇప్పుడు అందరూ ఒకలాగే ఉండాలని రూల్ ఉండదు కదా! Some people are blessed. బక్కగా ఉండడానికి వాళ్ళకది బ్లెస్సింగ్ అనుకోవాలి. అందరూ అలా ఉండలేరు. కొంతమంది ఎంత తిన్నా అలాగే ఉంటారు. కొంతమంది ఏం తినకపోయినా లావు అవుతారు. దాన్ని మనం ఏం చేయలేము. అది మనకి ఏమంటారు, హెరిడిటీ అంటారు కదా! ఆ కైండ్ ఆఫ్. ఎంత తగ్గినా కూడా కొంతవరకు తగ్గగలుగుతాం.
ఓకే.
ఎక్కువ తగ్గలేము. తగ్గినా బాగోము. సో, బాడీ షేమింగ్ గురించి వస్తాయి. ఇంకొకటి, మీ హస్బెండ్ మిమ్మల్ని ఏం అనట్లేదా? మిమ్మల్ని వదిలేసారా? అసలు మీకు హస్బెండ్ ఉన్నారా? <laughs> మా హస్బెండ్ తక్కువ కనిపిస్తారు రీల్స్‌లో. మీకు అసలు హస్బెండ్ ఉన్నారా? ఇలాంటి క్వెషన్స్ వస్తుంటాయి అన్నమాట. వాళ్ళకి నేను చాలా సార్లు ఆన్సర్ చేశాను అది జనాలకి. రూల్ లేదు కదా! ఇప్పుడు నేను ఏదో రీల్స్ చేస్తున్నాను, మా పాప ఏదో రీల్స్ చేస్తుందని ఇష్టం లేని మనిషిని తీసుకొచ్చి రండి మీరు ఇక్కడ నుంచోండి జనాలు అడుగుతున్నారు అని చెప్పి నేను చెప్పలేను కదా!
<laughs> అండ్ ఈ మధ్య ఏంటంటే కావాలని నెగిటివ్ మెసేజెస్ పెట్టేసి రిప్లై ఇచ్చాక మీ రిప్లై కోసం ఇలా పెట్టాము.
సో, అది నేను లైక్ యాహ్! అవును. అలా చాలా మంది చేస్తారు. కానీ నేను అలాంటి వాళ్ళని చచ్చినా ఎంకరేజ్ చేయను. మొహం మీద చెప్తాను వాళ్ళకి. నువ్వు ఇలా చేయడం నాకు నచ్చలేదు. ఇది చాలా చీప్ ట్రిక్. నువ్వేదో అన్నావని నేను రిప్లై చేశాను. కానీ నువ్వు అనేసిన తర్వాత నేను మీరు నాకు రిప్లై చేశాను చెప్పి మీరు అన్నాను. అది ఆ మాట అయితే పోదు కదా! It hurts me కదా! అది నన్ను హర్ట్ అయినప్పుడు నేను నిన్ను ఎందుకు ఎంకరేజ్ చేస్తాను?
అవును.
అసలు నీతో నేను ఎందుకు మాట్లాడాలి? Who are you? Per day నాకు ఎన్ని మెసేజెస్ వస్తాయండి? అన్ని మెసేజెస్‌కి ఆన్సర్ ఇవ్వాలంటే కష్టం కదండీ! నేను కొన్నిసార్లు ఏదైనా కామన్ క్వెషన్ ఎవరైనా అడిగారనుకోండి, నేను స్టోరీలో రిప్లై చేస్తాను. అది జనాలు అర్థం చేసుకోరు. మీరు మిమ్మల్ని మేము ఫాలో అవ్వాలి, మీకు మేము లైక్ కొట్టాలి, మీరు మాకు రిప్లై ఇవ్వరు అని అడుగుతారు. అది వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఏదో మాకు
ఒక్క థింగ్, నువ్వు ఫాలో అవ్వమని ఏమని చెప్పావా?
నేను అసలు ఎప్పుడు చెప్పలేదు.
లేదు కదా! మరి అట్లాంటప్పుడు మీరెందుకు?
వాళ్ళే ఫాలో అయ్యి, వాళ్ళే చేసి, వాళ్ళే అనేస్తారు.
అంటే టైమ్ పాస్ బ్యాచ్ అనమాట.
అంతే.
టైం లేక, టైం దొరకక.
సగం మంది ఇన్‌స్టాగ్రామ్‌లో టైమ్ పాస్ బ్యాచే ఉంటారు. అదేమన్నా అన్నామనుకోండి, మీరు టైమ్ పాస్ కోసమే చేస్తున్నాం అంటారు.
అది ఎంటర్‌టైన్‌మెంట్ కదా లైఫ్‌లో. మీరు అన్నట్టుగా వర్కింగ్ వర్కింగ్ ఉంటే అదొక జస్ట్ ఒక స్ట్రెస్ రిలీఫ్ అది.
అంతే. అంతే.
మీ ఫాలోవర్స్ కోసం.
మా ఫాలోవర్స్ కోసమా? నన్ను ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఇంకా ఇంకా కొంచెం రెగ్యులర్‌గా ఉండడానికి ట్రై చేస్తాను. ఇన్‌స్టాగ్రామ్‌లో ఇంకా డాన్సెస్ చేస్తాను. మిమ్మల్ని అందరినీ ఎంటర్‌టైన్ చేస్తాను.
ఓకే. నాకు ఫైనల్‌గా ఒక క్వెషను. ఇప్పటిదాకా ఇన్‌ఫ్లుయెన్సర్స్ చాలా మంది కొలాబ్స్ అడుగుతూ ఉంటారు. మీరు అడుగుతున్నా కూడా రిజెక్ట్ చేస్తున్నారు ఇన్‌ఫ్లుయెన్సర్స్‌ని.
హ్మ్.
ఎందుకు రీజన్?
రీజన్ ఏంటంటే, అంటే ఎదుటి వాళ్ళు ఎలా ఉంటారో మనకు తెలీదు. సీ, అంత బాగున్నప్పుడు బానే ఉంటుంది. ఏదన్నా మనకి వాళ్ళకి పడనప్పుడు ఆ నెగటివిటీ స్ప్రెడ్ చేస్తారు. అది నాకిష్టం లేదు. లైక్ ట్రోల్ అవ్వడం గానీ, లేకపోతే మన గురించి ఎవరి దగ్గరో చెప్పడం గానీ, లేకపోతే మనల్ని బ్యాడ్ చేసేవాళ్ళు గానీ, అలా చాలా జరుగుతూ ఉంటాయి. నేను చూసాననమాట. ఇన్‌స్టాగ్రామ్‌లో గానీ, టిక్‌టాక్‌లో ఉన్నప్పుడు గానీ, ఇలాంటివి చాలా జరిగాయి. సో, అవి నాకిష్టం ఉండదు. సో, నాకిచ్చిన ఫ్రీడమ్‌ని నేను ఒక లిమిట్ వరకు యుటిలైజ్ చేసుకోవాలి అనుకుంటాను. దాన్ని ఓవర్‌గా ఇది చేసుకొని నేను నా ఫ్రీడమ్‌ని పోగొట్టుకోవాలని నేను అనుకోను. అందుకనేసి ఎక్కువ ఎంకరేజ్ చేయను.
ఓకే అండి. Thank you so much Divya గారు.
Thank you.
So చూసారుగా ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మీ ముందుంటా. Signing off Keerthi.